హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మీ ముందుకు మంచి వీడియోతో వస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఫిట్నెస్గా ఉండాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. సో ప్రతి ఒక్కరు సింపుల్గా ఇంట్లోనే ఉంటూ మీకున్న కొద్దిపాటి ప్లేస్లోనే ఎంత అద్భుతంగా బాడీని మనం క్యాలరీలు ఖర్చు చేయొచ్చు, శరీరాన్ని ఎంత మజిల్ ఎంత టైట్ చేసుకోవచ్చో మీకు చిన్న చిన్న స్టెప్స్తోని మీకు ఈ వీడియో ఉంటుంది. అలాగే six pack కావాలనుకునే వాళ్ళు, యువత ఎక్కువగా వాళ్ళు వాళ్ళ బెల్లి ఫ్యాట్ లేకుండా ఫిట్నెస్గా ఉండాలని కోరుకుంటారు. six pack ఏ విధమైన ఎక్సర్సైజ్ చేయాలో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజు మన వీడియోలో మంచి మోటివేషన్ పర్సన్ తీసుకొచ్చాను. కరాటా సార్ ఉన్నాడు మనతోని.
Hi friends, hi brothers.
Hi hi brother. Sir పేరు వచ్చేసి రాజ్ కుమార్. సార్ మీ గురించి చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బ్లాక్ బెల్ట్ ఎలా?
So నా పేరు రాజ్ కుమార్. నేను గత 11 సంవత్సరాల నుండి కరాటే కోచింగ్ ఇస్తున్నాను.
సార్ వచ్చేసి తొర్రూరు సబ్ డిస్టిక్లో ఉన్న గౌట్ కాలేజీలో డైలీ పిల్లలకు శిక్షణ ఇస్తున్నాడు. ఈ బెల్లి ఫ్యాట్ తగ్గి six pack వచ్చే విధంగా మనం కొన్ని కొన్ని టిప్స్ ఇస్తూ మంచి వేరియేషన్స్ ఒక 5 వేరియేషన్స్ మనం ఈ వ్లాగ్లో చూపెడదాం. ఒకసారి ఒక six pack అబ్జర్వ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇది 8 pack 6 pack కూడా కాదు. ఈ విధంగా రావాలంటే మనం మాటల్లో చెప్పుడు కాదు, తెచ్చిన వాళ్ళు ఎవరైతే సాధించారో ఈ విధంగా ప్యాక్స్ వాళ్ళ మాటల్లో వింటే మనకు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అన్నట్టు సార్ వాళ్ళు. సార్ ఇప్పుడు స్టార్ట్ చేద్దామా sir? Okay.
First variation, so hip rotation
ఇవి ఎన్ని చేయాలి సార్ ఇవి రొటేషన్?
maximum 20, starting అయితే 5 5 times. So second variation, right jump, right jump, 2 fingers,
చూడండి friends, just 5 minutes every day.
10 times. So third movement just 20 times. So
Friends ఈ వేరియేషన్స్ చూడండి ఎంత స్టమక్ మీద ఎట్లా పడుతుందో. ఇవి కూడా 16 16 3 సెట్స్ చేయండి. చూడండి యాప్స్ ఎట్లను ఎటువంటి న్యాచురల్, ఈ సార్ వచ్చేసి న్యాచురల్ ప్యాక్స్ అన్నట్టు. ఫ్రెండ్స్ ఈ విధంగా చేయండి, స్ట్రాంగ్గా తయారవ్వండి. ఫ్రెండ్స్ నెక్స్ట్ వేరియేషన్ చూడండి. మీకు యాప్స్ రావాలి, బెల్లి ఫ్యాట్ తగ్గాలంటే అసలైన ఎక్సర్సైజ్ ఇది. మీరు యోగాలో కూడా చాలా అన్నట్టు ఎవరైనా మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు కూడా తగ్గుతుంది. యోగా విధానంలో కూడా ఈ ఎక్సర్సైజ్కు మంచి ప్రాధాన్యత ఉంది. ఈ విధంగా మీ స్టమక్ మీ బెల్లి ఫ్యాట్ తగ్గడమే కాకుండా ఇప్పుడు ఈ చాలామంది థైరాయిడ్ గ్యాస్ ప్రాబ్లంతో బాధపడతారు. థైరాయిడ్ గ్యాస్ కంట్రోలింగ్ కూడా ఈ వేరియేషన్ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు చూస్తుంది six pack workout కావాలనుకునే వారికి, బెల్లి ఫ్యాట్ తగ్గాలనుకునే వారికి ఇది చాలా బెస్ట్ ఎక్సర్సైజ్ ఇది. ఈ విధంగా చూడండి, మీ రెండు కాళ్ళను పైకి లేపాలి. ఈ విధంగా చేయడం వల్ల మీ బాడీ మొత్తం ఫ్లెక్సిబిలిటీకి వస్తుంది, మొబిలిటీ బాగా సెట్ అవుతుంది బాడీకి. మీకు గ్యాస్ ప్రాబ్లం ఉన్నా, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా, చాలామందికి ఏంటంటే అజీర్తి అలాంటివి ఉంటాయి. అలాంటి వాళ్ళందరికీ ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఈ workout.
ఇప్పటి వరకు మేము six pack వేరియేషన్లో ఏ విధంగా బెటర్ బెటర్ ఎక్సర్సైజ్ ఉంటాయో మీకు ఈ వీడియోలో మీకు చూపెట్టాము. సో ఫ్రెండ్స్, ఏ ఎక్సర్సైజ్ అయినా సరే, మీరు ఏ ఎక్సర్సైజ్ ఫాలో అవుతున్నా రెగ్యులర్ కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్. మనం చేసే వేరియేషన్ 4 డేస్ 5 డేస్ చేయకుండా మినిమం ఒక 21 డేస్ 48 డేస్ ఒక ప్యాకేజ్ లెక్క చేయండి రెగ్యులర్గా. అప్పుడు మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. కన్సిస్టెన్సీ ఒక్కొక్క ఒక్కొక్క ఇటుక పెట్ట కడితే ఎట్లయితే గోడ అవుతుందో, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు కష్టపడుకుంటూ పోతే ఆ అసలైన బాడీ, స్ట్రాంగ్ బాడీ మనం సాధించగలుగుతాం. సార్, మన వ్యూవర్స్కి ఫిట్నెస్ మీద డైలీ ఎలా కష్టపడాలో ఒక 1 మినిట్ చెప్పండి సార్.
సో ఎవ్రీడే ఒక 40 times compulsory free exercise, body free exercise 20 minutes exactly మీ వీడియోలో పోస్ట్ చేసిన విధంగా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. బెటర్ six pack compulsory achieve.
మంచి బాడీ achieve చేస్తారు.
Okay, bye.
Thank you sir. So friends, ప్రతి ఒక్కరూ రెగ్యులర్గా ఒక 1 అవర్ వ్యాయామం చేస్తూ ఆరోగ్యంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్.